పవన్ కల్యాణ్ హీరోగా నటించిన Hari Hara Veera Mallu ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం అయితే భారీగా ఫ్యాన్స్ అయితే ఇక్కడ చేరుకున్నారు. మాదాపూర్లోని శిల్పకళ వేదికలో Hari Hara Veera Mallu ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే జరుగుతుంది. కాసేపట్లో ఈవెంట్ ప్రారంభం కానుంది. ఈవెంట్ కోసం అయితే భారీగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే ఇక్కడ చేరుకున్నారు. మనం చూస్తున్నాం కదా, ఇక్కడ నుంచి లోపలికి వెళ్లేందుకు అయితే పోలీసులు అనుమతిస్తున్నారు. అయితే పాస్ ఉన్న వారిని మాత్రమే పోలీసులు లోపలికి అలౌ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు, శిల్పకళ వేదిక కెపాసిటీ వచ్చేసి 2000 నుంచి 2500 అని చెప్తున్నారు. సో అంతకంటే ఎక్కువ బయట పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారు. సో అందరినీ లోపలికి పంపిస్తే ఇబ్బంది అవుతున్న నేపథ్యంలో కేవలం పాసులున్న వారిని మాత్రమే లోపలికి అలౌ చేస్తున్నారు. పాసులు చెక్ చేసి లోపలికి అలౌ చేస్తున్నారు. మనం చూసుకోవచ్చుగా, పవన్ కళ్యాణ్ చాలా గ్యాప్ తర్వాత అయితే సినిమా రిలీజ్ కానుంది. మనం చూసుకోవచ్చు, ఈ సినిమాపై అయితే భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే చాలా కాలం తర్వాత పవన్ కళ్యాణ్ సినిమా చేస్తున్నాం. మనం చూసుకోవచ్చు, గత ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ Janasena పార్టీ అయితే భారీ విజయం సాధించింది. 21 సీట్లలో పోటీ చేస్తే 21 సీట్లలో విజయం సాధించింది. అప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ బిజీగా ఉన్నారు. డిప్యూటీ సీఎంగా అయితే ఏపీ పరిపాలన చూస్తున్నారు. ఈ నేపథ్యంలో పవన్ సినిమాలు కూడా చేయడం ఆయన కష్టంగా మారినప్పటికీ కూడా ఆయన సినిమాలు చేస్తున్నారు. ఇదే Hari Hara Veera Mallu అయితే త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. సో ఇందుకు సంబంధించి కూడా ప్రీరిలీజ్ ఈవెంట్ కోసం అయితే భారీ ఏర్పాట్లు అయితే ఇక్కడ చేశారు. చాలా మంది ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్యాన్స్, తెలుగు రాష్ట్రాల నుంచి, అటు కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి కూడా చాలా మంది ఫ్యాన్స్ అయితే ఆ లోపలికి వెళ్ళడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు. అయితే తమ వద్ద పాసులు లేవని కొంతమంది చెప్తున్నారు. ఎందుకంటే ఎక్కడి నుంచో పవన్ కళ్యాణ్ చూడడానికి అయితే వస్తున్నారు.
సినిమా చాలా అద్భుతంగా వచ్చిందండి. ప్రొడ్యూసర్ గారితో మాట్లాడాను నేను, డైరెక్టర్ గారితో మాట్లాడాను, ప్రొడక్షన్ వాళ్ళతో మాట్లాడాను. చాలా బాగా అద్భుతంగా వచ్చింది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ కీరవాణి గారు బాగా చేశారు.
సినిమా వేరే లెవెల్లో ఉండబోతుంది. ఈ సినిమా గురించి ఒక రికార్డులు ఏమి ఉండవు, రికార్డులు తొల్లకపోతే అంతే.
మేము మచిలీపట్నం నుంచి వచ్చాము. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత రాజకీయాల్లో అందరినీ ఎలా తొక్కుకుంటూ వెళ్ళిపోయాడో, సినిమా ఇండస్ట్రీలో కూడా అలాగే అన్ని సినిమాల్ని తొక్కుకుంటా రేపు వచ్చే ఈ వీరమల్లు కానీ, రేపు వచ్చే ఓజీ కానీ, ఇలా అన్ని రికార్డ్స్ మేమే బ్రేక్. డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఫస్ట్ సినిమా వస్తుంది. 2 ఏళ్ల తర్వాత మేమందరం వేచి చూస్తున్న సినిమా ఇదంతా.
ఒక 11 నెంబరోని చూసి ఆ ఫైట్స్ ఆ ఫైట్స్ ను ఆ 11 నెంబరోని చూసి ఆ ఫైట్స్ ఆ సీన్లు తీసాడు.
అది జగన్ జగన్
అదే పనిగా మాకు డిప్యూటీ సీఎం వద్దు, సీఎం. నాది సొంత ఊరు కడప, సొంత ఊరు కడప.
కడప జగన్ గుర్తుపెట్టుకో,
ఒక్క
జగన్ విను, వీరమల్లు మాట చెప్తే వినాలి, వీరమల్లు మాట చెప్తే వినాలి.
జగన్
జగన్ గుర్తుపెట్టుకో.
కడప, నాది కడప, జగన్ గుర్తుపెట్టుకో.
సొంత ఊరు కడప అన్న, జగన్ గాంధీ కూడా సొంత ఊరు కడపనే. అలాంటి వ్యక్తులను దాటుకొని మేము 5 ఏళ్లలో ఎన్నో ఇబ్బందులు పడినా, కేసులు పెట్టారు, కొట్టినారు, కొట్టించుకున్నాం, కొట్టినారు, కొట్టించుకున్నాం, దెబ్బలు ఇచ్చేసాం.
చెప్తే వినాలి.
రప్ప రప్ప అన్నాడు కదా, ఉత్సాలు పోతాయి కడప జిల్లాలో. Janasena ఫ్యాన్స్ అంటే ఉత్సాలు పోతాయి వాళ్ళకు.
ఈ సినిమా జగన్ గుచ్చా, ఈ సినిమా జగన్ గుచ్చా, అంతే.
ఎందుకట్లా
అది వా నమ్మ వెస్ట్ నాగుడు వాడు అది.
డిప్యూటీ సీఎం గా ఉండి సినిమాలు తీయడం పాసిబుల్ అవుతుంది?
Yeah, Profession is profession and this is this.
అంటే టైం పడుతుండొచ్చు కదా, టైం పడుతుంది కదా, చాలా గ్యాప్ తర్వాత వస్తుంది కదా మూవీ.
అలా ఏం లేదు, తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెట్.
పుష్ప రికార్డులు మా వాడికి ఓకేనా? మా వాడికి
అర్థమైందిగా, చెప్పాల్సిన అవసరం లేదు.
సినిమా చాలా బాగుంటుందండి, నాకు నమ్మకం ఉంది సినిమా మీద. హిస్టారికల్ మూవీ కాబట్టి కలెక్షన్లు మంచిగా వస్తాయనే నమ్మకం ఉందండి నాకు.
ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలి అని అన్ని విధాలా కూడా ఆయన నగ్గవలసిన చోట నెగ్గుతాడు, తగ్గవలసిన చోట తగ్గుతాడు.
పవన్ కల్యాణ్ గారు డిప్యూటీ సీఎం గా ఉన్నారు, సినిమాలు తీయడం పాసిబుల్ అవుతుందా?
తలుచుకుంటే ఏదన్నా జరుగుతుందండి. ఆయన సినిమాలు తీస్తున్నారు కాబట్టి రైతులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క రూపాయి కష్టార్జితను ఖర్చు పెడుతున్నారండి. ఎవరు తన సొంత రూపాయిని జేబులోంచి తీసేస్తున్నారని మా పవన్ కళ్యాణ్ నా కొడుకు మాత్రమే తీసేస్తున్నాడండి. జై Janasena, జై వీరమల్లు.
జల్సా నుంచి పెద్ద అభిమాని, మా అమ్మ కూడా చాలా పెద్ద అభిమాని పవన్ కళ్యాణ్ గారికి.
డైలాగ్ చెప్పండి పవన్ కళ్యాణ్ గారు.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటి, అది గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటా, అంతే తేడా, మిగతాదంతా సేమ్ టు సేమ్.
అమలాపురంలో ఉంటాం. పవన్ కళ్యాణ్ గారు అంటే బాగా ఇష్టం.
ఎప్పటి నుంచి ఫ్యాన్ మీరు?
I mean sir, ఆయన అంటే ఒక 20 years నుంచి మేము బిగ్ ఫ్యాన్. సో పొలిటికల్గా వచ్చి ఆయన కొంచెం లిటిల్ బిజీ అయిపోవడం మా అందరికీ, అంటే ఈ మూవీస్లో కొంచెం మేమే తగ్గుతున్నాం అనుకున్నాం, కానీ అంతకు మించి రెట్టించి ప్రభుత్వానికి సంబంధించినటువంటి పరిపాలన అందించడంలో చాలా బిజీగా ఉన్నారు. So really very happy to say that as a proud of Pawan Kalyan గారు ఫ్యాన్.
డిప్యూటీ సీఎం ఉండడం అలాగే ఇప్పుడు సినిమాలు చేయడం పాసిబుల్ అవుతుందా?
యాక్చువల్లీ వాళ్ళ అన్నయ్య గారు చెప్పారు జోడు గుర్రాల స్వారీ అని. సో డెఫినెట్లీ ఈయన అరకే అదే కంటెంట్ తోటి మూవ్ అయ్యి బయటకు వస్తున్నారు. రియల్లీ మీరే చూస్తున్నారు కదా సార్, ఒక పక్క నుంచి ఆయన అనేక విధాలుగా పొలిటికల్లో బిజీగా ఉంటూనే అనేక విధానాల్లో I mean ఆయన తీసుకున్నటువంటి మంత్రివర్గ కమిటీల్లో I mean మంత్రివర్గంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ముందుకెళ్తూనే ఈ పక్కన మూవీ చూసుకుని వస్తున్నారు.
బ్లాక్ బస్టర్ అన్న, చూసుకోకర్లేదు, ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, ఇంకా
రికార్డులు బదులు కొట్టడమే
అంతే కన్ఫామ్ గా.
చాలా గ్యాప్ తర్వాత వస్తుంది సినిమా, ఎట్లా ఉంటుంది ఎక్స్పెక్టేషన్?
గ్యాప్ తర్వాత వచ్చినా కానీ ఇంకా సూపర్ హిట్ అన్న, ఇంకా చూసుకోక్కర్లేదు. కళ్యాణ్ బాబు సినిమా అంటే ఇంకా బ్లాక్ బస్టర్ అంతే.
గూస్ బంప్స్ అని ఇప్పుడు లెగుతలేదు, ఈ లెగుతాయి ఆయన చెప్పినప్పుడు ఈ లెగుతాయి, రేపు 24న అన్ని లెగుతాయి. ఎంట్రీ ఎలా చెప్తావు అన్న, సింహం ఎలా నడిచొస్తే ఎలా ఉంటది సేమ్ ఇంక అంతే. దానికి ఇంకా మనం వర్ణించలేం వాటిని. ఒక డైరెక్ట్ వర్షం చేయాలంటే సింహాన్ని దగ్గర నుంచి చూడాలనుకోకూడదు కదా, మనం అక్కడ ఒక ప్లేస్ లో పెట్టి ఒక హైలో పెట్టి చూసుకోవడమే. ఇంకా
ఆల్రెడీ బ్రేక్ అయిపోయినాయి, ఆల్రెడీ బ్రేక్ అయిపోయినాయి.
రికార్డులతో మాకు సంబంధం ఏంటి? రికార్డులు అన్ని బద్దలు కొట్టుకుని పోతుంటాయి.
రెమ్యునరేషన్లే తీసుకోలేదు మేము, మాకు డబ్బుతో సంబంధం లేదు, రెమ్యునరేషన్లే తీసుకోలేదు మేము. ఎక్కడో పల్లెటూరులో రోడ్లు వేసుకొచ్చాం, మా కలెక్షన్లు ఏముండవు. మా పవన్ కళ్యాణ్ మా దేవుడు. ఎంట్రీ వచ్చ కోత మామూలుగా ఉండదు ఎంట్రీ.
కాదు.
ఒక్కొక్కరినే మొత్తం మామూలుగా ఉండదు.
సినిమాకి నెగిటివ్ చేసే వాళ్ళకి ఏం చెప్పాను, సినిమాతోనే సమాధానం చెప్తాం. ఫస్ట్ డే కలెక్షన్స్ తోనే. డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొదటి సినిమా రెండు తెలుగు రాష్ట్రాలకి పండగ.
బావ డైలాగ్ చెప్పావు నువ్వు.
అన్ని కలెక్షన్స్ కొడతాం, అన్ని కలెక్షన్స్ ని కొల్ల కొడతాం.
సీసార్ రికార్డ్స్ ఒక్కటే మాట, సీసార్ రికార్డ్స్ అంతే.
పుష్ప అయితే అసలు ఏం లేదు, పుష్పని ముందే కొట్టేసాం ట్రైలర్ తోనే.
కాసేపట్లో ఈవెంట్ అయితే ప్రారంభం కానుంది. ఈవెంట్ సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. కాసేపట్లో పవన్ కల్యాణ్ కూడా ఇక్కడికి రానున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.